Hi students, welcome to Inspire India Academy. మనం లాస్ట్ క్లాస్లో చూసుకున్నట్టయితే మొత్తం థియరీ బేస్డ్ అన్ని నేర్చుకున్నాము. అంటే థియరీ ఇప్పటివరకు అయితే ESTIMATION COSTING సంబంధించి మొత్తం థియరీ ఉంటుంది. సో ఇప్పటివరకు మనం ఏం నేర్చుకున్నాము? టూల్స్ అండ్ యాక్సెసరీస్ కావచ్చు, టైప్స్ ఆఫ్ వైరింగ్ కావచ్చు, లేకుంటే టైప్స్ ఆఫ్ లోడ్స్ కావచ్చు, ల్యాంప్ సర్క్యూట్స్ కావచ్చు, టైప్స్ ఆఫ్ ఎర్తింగ్ కావచ్చు, అబౌట్ ఎర్తింగ్ కావచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అనేవి మనం నేర్చుకున్నాము. ఇంకా మన PLC టాపిక్లోకి వెళ్ళలేదు, ప్రోగ్రామబుల్ లాజిక్ కంట్రోల్ వెళ్ళలేదు. సో ఇప్పుడు వరకు మనం టైప్స్ ఆఫ్ ఎర్తింగ్ వరకు నేర్చుకున్న దాంట్లో మనము క్వశ్చన్స్ చేద్దాము. సో ఏంటంటే ఈ క్వశ్చన్స్ చేయడం వల్ల మనకి ఏంటంటే మనం ఫైనల్ అవుట్పుట్ నేర్చుకునేది క్వశ్చన్స్ కోసమే. సో క్వశ్చన్స్ ఏవైతే మనము చేస్తామో క్వశ్చన్స్ బట్టి మనకు ఇవి నేర్చుకుంటాం కదా, ఇక నేర్చుకునే మనకి ఏమవుతుందంటే సబ్జెక్ట్ని ఏ విధంగా మనం అప్రోచ్ అవ్వాలి అంటే ఎక్కడ ఏది గుర్తుపెట్టుకోవాలి, ఏది ఎలా మనం అర్థం చేసుకోవాలని చెప్పి మనకు డిఫరెన్స్ అని ఎక్కడ తెలుస్తుంది, క్వశ్చన్స్ దగ్గర తెలుస్తుంది. సో క్వశ్చన్స్ చూసుకున్నట్టయితే మనము కొన్ని క్వశ్చన్స్ చేద్దాము చూడండి. ఇక్కడ ఫస్ట్ ఇవన్నీ PYQ questions, previous year questions ఏవైతే మనకు సబ్ ఇంజనీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చినాయో లాస్ట్ ఇయర్, అలానే ఏ సబ్ ఇంజనీర్ లెవెల్లో ఏవైతే క్వశ్చన్స్ ఎలా పడడానికి అవకాశం ఉంది, ఎలాంటి క్వశ్చన్స్ పడతాయి అని చెప్పి చూసుకున్నట్టయితే earthing is necessary to give protection against అన్నాడు. ఎర్తింగ్ అనేది ఎందుకోసం ఇస్తాము, ఎర్తింగ్ యొక్క పర్పస్ ఏంటి అనేది మనం అబౌట్ ఎర్తింగ్లో నేర్చుకున్నాం. ఎర్తింగ్ అనేది ఎందుకు చేయాలి, ఎర్తింగ్ యొక్క చేయకపోవడం వల్ల ఏం జరుగుతుంది, చేస్తే అసలు ఎందుకు చేయాలంటే ఎలాంటి రిక్వైర్మెంట్స్ తీసుకోవాలి, ఆ ఎర్త్ యొక్క వైర్ ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ మనం ఆల్రెడీ అబౌట్ ఎర్తింగ్లో నేర్చుకున్నాము. నేర్చుకుంటే ఇప్పుడు మనకి ఏమంటుంది ఇక్కడ, earthing is necessary to give protection అంటే ఎర్తింగ్ అనేది ఎందుకొరకు, ఎర్తింగ్ అనేది ఏ పర్పస్ మీద చేస్తున్నాం మనం అని అంటే ఫస్ట్ ఎర్తింగ్ అంటే ఏముంది మనకి, ఇది ఒక మనకి ఒక లోడ్ అనుకుంటే ఈ లోడ్లో మనకి ఏమవుతుంది, ఫేజ్ వైర్ ఈ విధంగా పోతుంది, న్యూట్రల్ వైర్ ఈ విధంగా అవుట్పుట్ వస్తుంది. సో ఎలక్ట్రాన్స్ ఏవైతే ఇప్పుడు ఒకవేళ ఇన్సులేషన్ ఫెయిల్ అయింది అంటే ఎలక్ట్రాన్స్ ఏవైతే మనకు కండక్టర్లో పోతున్నాయో దానిపైన కూడా ఇన్సులేషన్ ఉంటుంది కదా, ఆ ఇన్సులేషన్ ఫెయిల్ అయినప్పుడు ఈ ఎలక్ట్రాన్స్ అనేవి బయటకు వచ్చి దీనిపై నుంచి పోతాయి, దీనిపై ఈ బాడీ పై నుంచి ఎలక్ట్రాన్స్ అనేవి పోతాయి. సో ఇప్పుడు దీన్ని ఏమవుతుంది మనకి బాడీ ఎవరైనా ఈ పర్సన్ టచ్ చేసినప్పుడు ఎవరైతే పర్సన్ ఉంటారో ఆ పర్సన్ అనేవాడు ఎలక్ట్రిక్ షాక్కి గురవుతాడు. సో ఇలా తగలకుండా ఉండడానికి మనం ఏం చేస్తున్నామో ఎర్తింగ్ అనేది చేస్తున్నాము. అప్పుడు ఏమైతుంది, ఇక్కడ ఎర్తింగ్ అనేది చేయడం వల్ల ఏమవుతుంది, ఎలక్ట్రాన్స్ అనేవి షార్టెస్ట్ పాత్ను చూస్ చేసుకుంటాయి కాబట్టి ఎలక్ట్రాన్స్ అనేవి ఈ విధంగా పోతాయి అన్నట్టు. సో ఈ పర్సన్ అన్న వాడు సేఫ్లో ఉంటాడు. సో మనం ఎర్తింగ్ అనేది ఎందుకు చేస్తున్నాము అని అంటే to get electric shocks, electric shocks నుంచి మనము తగ్గించడానికి, టు గెట్ ఎలక్ట్రిక్ షాక్స్ కాదు, ఎలక్ట్రిక్ షాక్ నుంచి తగ్గించడానికి. ఇప్పుడు చూడండి వోల్టేజ్ ఫ్లక్చుయేషన్, ఎర్తింగ్ ఇవ్వడం వల్ల వోల్టేజ్ ఏమైనా మార్పు చెందుతామా, వోల్టేజ్ ఫ్లక్చుయేట్ అవుతుందా, వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ కాదు కదా. సో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఆన్సర్ అనేది కాదు. సో నెక్స్ట్ ఓవర్లోడ్ ఏమైనా అవుతుందా, ఓవర్లోడ్ కూడా ఏం కాదు కదా. ఓవర్ అంటే అది ఎర్తింగ్ కనెక్ట్ చేయగానే లోడ్ ఏమన్నా ఎక్కువ తీసుకుంటా, కరెంట్ ఏమైనా ఎక్కువ అవుతుంది, అందులో ఏం ఎక్కువ కాదు. సో చూసుకుంటే హై టెంపరేచర్ ఫర్ కండక్టర్, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఒక కండక్టర్ నుంచి కరెంటు పోతుంది అంటే అది ఖచ్చితంగా ఎంతో కొంత హీట్ అనేది అవుతుంది. హీట్ అనేది ఎందుకంటే ఎలక్ట్రాన్స్ మూవ్ అవుతా ఉన్నాయి కదా, ఎందుకంటే ఇప్పుడు చూసుకుంటే ఇలా రాపిడ్ చేసినప్పుడు మనకు వేడి అనేది తగులుతుంది. అదేవిధంగా ఎలక్ట్రాన్స్ అనేది కండక్టర్ లోపల నుంచి పోతున్నప్పుడు ఆ మూమెంట్లో మనకి ఏమవుతుంది అంటే ఎలక్ట్రాన్ హీట్ అనేది బయటకు వస్తుంది. ఎలా అంటే సేమ్ ఇంతే, ఇప్పుడు ఇట్లా రబ్ చేస్తున్నారు, హీట్ వస్తుందా రావట్లేదా, అదేవిధంగా ఎలక్ట్రాన్స్ అనేవి కండక్టర్ లోపల నుంచి పోతున్నాయి కాబట్టి అప్పుడు ఏమవుతుంది, హీట్ అనేది బయటకు వస్తుంది. అదే ఏమంటున్నాం మనము టెంపరేచర్ ఆఫ్ ఏ కండక్టర్ అంటున్నాం. ఎప్పుడైనా ఎర్తింగ్ ఇవ్వగానే కండక్టర్ హీట్ అనేది తగ్గుతుంది, తగ్గదు కదా. సో మన ఎర్తింగ్ ఒక మెయిన్ పర్పస్ ఏంది, ఎలక్ట్రిక్ షాక్ని తగ్గించడము. సో ఎలక్ట్రిక్ షాక్ నుంచి ఎలక్ట్రిక్ షాక్ గురవ్వకుండా, షాక్లో గురవ్వకుండా ఇవ్వాల్సింది ఏంది, ఎర్తింగ్. ఎర్తింగ్ యొక్క మెయిన్ పర్పస్ ఏంది అదే కదా, ఎక్విప్మెంట్ డ్యామేజ్ అవ్వదు, అదేవిధంగా పర్సన్ కూడా డ్యామేజ్ అవ్వడు. నెక్స్ట్ చూసుకుంటే నెక్స్ట్ ఏమంటుండు? Cross section area of aluminium. అంటే మనం ఆల్రెడీ టైప్స్ ఆఫ్ కండక్టర్లు చూసినాము. టైప్స్ ఆఫ్ కండక్టర్లు ఏమేమి కండక్టర్, ఏమేమి కండక్టర్లు ఉన్నాయి మనకి? సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, అల్యూమినియం ఉంది, కాపర్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్తోని మన కండక్టర్ని ప్రిపేర్ చేయొచ్చు. కానీ బేస్డ్ అపాన్ the cost, కాస్ట్ని బేస్ చేసుకుని మనం మెటీరియల్ అనేది చూస్ చేసుకోవాలని చెప్పిన. సో చూసుకుంటే ఏంది మనకి సిల్వర్ కావచ్చు, లేకపోతే గోల్డ్ కావచ్చు. అవి రెండు ఎలా ఉంటాయి? హెవీ కాస్ట్ కదా. వాటి నుంచి మనం కండక్టర్ని తయారు చేస్తే ఇంట్లో వాడుకోనికి వస్తుందా? వాడుకోనికి వస్తుంది, బాగానే ఉంటుంది, కానీ కాస్ట్ అయితే దోలు తీరిపోతుంది. సో అందుకే చూసుకున్నట్టయితే cross section area of aluminium conductor power ఏమన్నాడు, సారీ ఇక్కడ ఏమంటున్నాడంటే sorry cross section area of a aluminium conductor for power wiring అన్నాడు. అంటే మనము ఒకవేళ పవర్ వైరింగ్ చేయాలనుకుంటే మనకి ఎన్ని రకాల వైరింగ్ లోడ్స్ ఉంటాయి? మనకి 2 టైప్స్ ఆఫ్ లోడ్స్ ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి 2 టైప్స్ ఆఫ్ లోడ్స్? ఒకటి లైట్ లోడ్, ఒకటి ఏంటి మనకి లైట్ లోడ్, ఒకటి ఏంటి లైట్ లోడ్. లైట్ లోడ్లో మనకు ఒకవేళ కాపర్ని వాడినాం అనుకోండి, లైట్ లోడ్లో కాపర్ వాడితే, అదేవిధంగా మనకి ఒకవేళ పవర్ లోడ్లో మనకి ఎన్ని లోడ్లు, రెండు రకాల లోడ్లు ఉన్నాయి కదా, పవర్ లోడ్లో లేదా పవర్ సర్క్యూట్ అనొచ్చు, లేదా లైట్ సర్క్యూట్ అనొచ్చు, రెండింటిలో ఏదో ఒకటి అనొచ్చు. చూసుకుంటే పవర్ లోడ్లో మనం ఏం వాడుతున్నామో కాపర్ వాడితే, అదేవిధంగా లైట్ లోడ్లో లైట్ లోడ్ అన్నా లైట్ సర్క్యూట్ అన్నా ఒకటే, చేంజ్ ఏమి ఉండదు. ఏదైతే మనం లైట్ లోడ్ వాడుతున్నామో ఆ సర్క్యూట్ లైట్ సర్క్యూట్ అంటామో, ఏదైతే పవర్ లోడ్ వాడుతున్నామో దాన్ని పవర్ సర్క్యూట్ అంటామో. చూసుకున్నట్టయితే లైట్ లోడ్లో ఒకవేళ నేను అల్యూమినియం వాడితే, లైట్ లోడ్లో అల్యూమినియం వాడదాం అనుకుంటున్నా అంటే దాని లోడ్ అనేది లైట్ లోడ్ ఉంది, దానిలో అల్యూమినియం కండక్టర్ వాడదాం అనుకుంటున్నా. ఈ విధంగా అర్థం చేసుకోండి. సో నెక్స్ట్ మనకి ఏంది పవర్ లోడ్ అన్నాడు. నెక్స్ట్ ఏమన్నాడు? పవర్ లోడ్ అన్నాడు. పవర్ లోడ్లో ఒకవేళ నేను అల్యూమినియం వాడితే దాని యొక్క డయామీటర్ ఎంత ఉండాలి, దాని యొక్క ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్ ఉండాలి, దాని యొక్క డయామీటర్ ఎస్డబ్ల్యూజీలో కొలిస్తే అది ఎంత ఉండాలని చెప్పి మనం డీటెయిల్గా మనం రాసుకున్నాము. ఇది బాక్స్ ఫార్మేట్లో నేను ఇస్తున్నా. ఫస్ట్ చూసుకున్నట్టయితే మనము ఇది డయామీటర్ ఎంత ఉండాలి అని చెప్పి. నెక్స్ట్ ఇంకోటి ఏంటి? ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్. ఏంటి ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్, వైశాల్యం అంటాము. అదేవిధంగా చూసుకుంటే ఎస్డబ్ల్యూజీ అంటాము. చూసుకుంటే ఇప్పుడు మనకి ఏమైంది ఇక్కడ? కాపర్ లైట్ లోడ్లో కాపర్ కండక్టర్ వాడితే దాని యొక్క వాల్యూ ఎంత ఉండాలి? 1.125 ఉండాలి. దానికి ఏరియా ఆఫ్ క్రాస్ సెక్షన్ ఎంత ఉండాలి మనకి? 0.985 ఉండాలి. అదేవిధంగా దాని ఎస్డబ్ల్యూజీ ఎంత ఉండాలి? 19 ఉండాలి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే ఇంకోటి ఏంది మనకి? Power load. Power లోడ్లో కాపర్ వాడితే మనకి ఎంత ఉండాలి? 1.4 mm ఉండాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ఎంఎం అంటే మనం ఆల్రెడీ నేర్చుకున్నాము మిల్లీమీటర్ అని చెప్పి క్లాసెస్లో నేర్చుకున్నాం. ఎంఎం అంటే ఏంది? మిల్లీమీటర్. 1.4 mm ఉండాలి. అదేవిధంగా 1.5 mm ఉండాలి. ఎంత ఉండాలి ఇది? 1.5 mm స్క్వేర్. ఎందుకంటే ఏరియా అనేది మనకు స్క్వేర్లో కొలుస్తాం కాబట్టి ఎంఎం స్క్వేర్ అంటున్నాము. అదేవిధంగా ఎస్డబ్ల్యూజీలో ఎంత ఉండాలి? దాని యొక్క వైర్ యొక్క ఎస్డబ్ల్యూజీ మనం ఆల్రెడీ నేర్చుకున్నాము. ఎస్డబ్ల్యూజీ అంటే స్టాండర్డ్ వైర్ గేజ్. ఒక వైర్ యొక్క మందాన్ని కొలవడానికి, దాని యొక్క డయామీటర్ని కొలవడానికి మనం యూజ్ చేసే పరికరం ఏంటి? ఎస్డబ్ల్యూజీ స్టాండర్డ్ వైర్ గేజ్ అనేది. సో అందులో కొలుస్తున్నాం మనము. నెక్స్ట్ లైట్ లోడ్లో అల్యూమినియం వాడితే అది ఎంత ఉండాలి? సేమ్ 1.4 mm ఉండాలి. అదేవిధంగా 1.5 mm స్క్వేర్ ఉండాలి. ఇది మనము ఆల్రెడీ నోట్ పాయింట్స్ రాసుకున్నాం ప్రతి ఒక్కటి. 1.5 mm స్క్వేర్ ఉండాలి. అదేవిధంగా 17 ఉండాలి. నెక్స్ట్ చూసుకుంటే power load in aluminium. Power load in aluminium మనకి ఎంత ఉండాలి? 1.8 mm. నెక్స్ట్ మనకి ఇంకోటి ఏం కావాలి? 2.5 mm స్క్వేర్.
అదేవిధంగా ఇది చూసుకుంటే 15 SWG. ఈ మొత్తం బాక్స్లో నుంచి 1 2 3 4 5 6 7 8 9 10 11 12 మొత్తం 12 క్వశ్చన్స్ పడడానికి అవకాశం ఉంది. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏం అడిగిండు ఈ క్వశ్చన్లో, మనకి ఏం అడిగిండు అంటే ఏం అడిగిండు, క్రాస్ సెక్షన్ ఏరియా అడిగిండు. డయామీటర్ అడిగిండా, క్రాస్ సెక్షన్ ఏరియా అడిగిండా, SWG అడిగిండా? మనకు అడిగింది ఏంది? Cross section area. Area of cross section అన్న క్రాస్ సెక్షన్ ఏరియా అన్న ఒకటే. దేని యొక్క ఏరియా అడిగిండు? అల్యూమినియం యొక్క ఏరియా అడిగిండు. ఎక్కడ ఏ లోడ్ దగ్గర? పవర్ వైరింగ్ అన్నాడు. పవర్ వైరింగ్లో అల్యూమినియం కండక్టర్ని వాడితే దాని యొక్క ఏరియా ఎంత ఉండాలి అన్నాడు. చూడండి ఇక్కడ బాక్స్ చూడండి, బాక్స్లో మాకేముంది? ఆ పవర్ లోడ్ని aluminium conductor, power load aluminium conductor దాని యొక్క ఏరియా ఎంత వాడాలి అని అంటే ఇక్కడ వాల్యూ ఎంత ఉంది? 2.5 mm స్క్వేర్ ఉంది. సో ఇప్పుడు ఆన్సర్ ఏమవుతుంది మనకి? 2.5 mm స్క్వేర్ అవుతుంది. సో 2.5 mm స్క్వేర్ అవుతుంది. సో ఆన్సర్ ఏమవుతుంది మనకి? Not 2.5 mm square. అదేవిధంగా చూసుకుంటే అలా కాకుండా ఇందులో ఏ క్వశ్చన్ అడగచ్చు. పవర్ లోడ్లో కాపర్ కండక్టర్ను వాడితే దాని యొక్క SWG ఎంత ఉండాలి అని అంటే అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? 17 అవుతుంది. అదే ఇక్కడ చూసుకుంటే పవర్ లోడ్లో అల్యూమినియం కండక్టర్ యొక్క SWG ఎంత ఉండాలి అని అంటే అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? 15 అవుతుంది. ఇక్కడ చూసుకుంటే ఇది ఒక్క బాక్స్ గుర్తుపెట్టుకుంటే మనం అక్కడ ఓన్లీ థియరీ ఫార్మేట్లో రాసి చూపించినాము, ఇక్కడ బాక్స్ ఫార్మేట్లో ఇచ్చినాము. ఇది నోట్ చేసుకుంటే ఇంకా చాలా మంచిది. సో మనకేంటంటే ఇప్పుడు ఏవైతే ఒక బాక్స్ గుర్తు పెట్టుకుంటే మనకు 12 క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి. అంటే డైరెక్ట్ బిట్ పడే, డైరెక్ట్ క్వశ్చన్ పడే అవకాశం ఉంది అన్నట్టు. సో అట్లా అన్నట్టు ఇలా క్వశ్చన్స్ ఎలా అడుగుతారంటే ఈ విధంగా అడుగుతాడు క్వశ్చన్ అనేది. సో ఆన్సర్ ఏ విధంగా పెట్టాలంటే ఈ బాక్స్ని అనలైజ్ చేసుకొని మనం ఆన్సర్ అనేది పెట్టాలి. నెక్స్ట్ చూసుకుంటే next applications are always controlled by the switch connected అన్నాడు. ఏదైతే అప్లికేషన్ ఉందో అప్లికేషన్ని దేనితోని ఆపరేట్ చేయాలి, స్విచ్ అనేది ఎక్కడ పెడితే ఆపరేట్ అవుతుంది అంటున్నాడు. ఇప్పుడు మనం ఆల్రెడీ దీని గురించి కూడా మనం డిస్కస్ చేసినాము. ఇప్పుడు లోడ్ ఉంది, ఇక్కడ లోడ్ ఉంది. ఈ లోడ్కి ఏముంటుంది? ఫేజ్ వైర్ ఉంటుంది, అదేవిధంగా న్యూట్రల్ వైర్ ఉంటుంది. ఇక్కడ రాస్తున్నా, ఇది ఫేజ్ వైరు, ఇది న్యూట్రల్ వైరు, ఇదేంది? ఇది గ్రౌండ్ వైరు. చూసుకుంటే నేను మూడు వైర్ల దగ్గర మూడు స్విచ్లు పెడతా. మూడు వైర్ల దగ్గర ఏం చేస్తున్నా? మూడు స్విచ్లు పెడుతున్నా. చూసుకోండి ఇక్కడ నేను ఏం చేస్తున్నా, ఇక్కడ ఒక స్విచ్ పెడుతున్నా. ఏం చేస్తున్నా? ఇక్కడ ఒక స్విచ్ పెడుతున్నా. అదేవిధంగా ఇక్కడ ఒక స్విచ్ పెడుతున్నా. అక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నా? ఇక్కడ ఒక స్విచ్ పెడుతున్నా. ఇప్పుడు మనకు ఫేజ్లో ఎల్లప్పుడు కరెంట్ ఉంటుందా, న్యూట్రల్లో ఎల్లప్పుడు కరెంట్ ఉంటుందా, గ్రౌండ్లో ఎల్లప్పుడు కరెంట్ ఉంటుందా? ఫేజ్లోనే ఉంటుంది. మనం చెప్పుకున్నాం ఆల్రెడీ, ఫేజ్లో ఏ సిచ్యువేషన్లో కరెంట్ ఉంటుంది, న్యూట్రల్లో ఏ సిచ్యువేషన్లో కరెంట్ ఉంటుంది, గ్రౌండ్లో ఏ సిచ్యువేషన్లో కరెంట్ ఉంటుంది. చూసుకున్నట్టయితే ఇప్పుడు నేను ఫేజ్ ఒక స్విచ్ అనేది ఆపరేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా లోడ్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఎట్లా అంటే ఫేజ్లో ఎల్లప్పుడు కరెంట్ ఉంటుంది కదా, అది ఆన్ చేసినప్పుడు ఏమవుతుంది? కరెంటుని ఇస్తుంది. ఆఫ్ చేసినప్పుడు ఏమవుతుంది? కరెంట్ అనేది ఆఫ్ అయిపోతుంది. అప్పుడు పవర్ అనేది ఏమవుతుంది? ఫ్లక్చువేట్ అవుతుంది. అంటే పవర్ అనేది ఆన్ ఆఫ్ దేనివల్ల అవుతుంది? ఫేజ్లో నిన్న స్విచ్ ద్వారా అవుతుంది. ఇప్పుడు చూసుకుంటే ఈ గ్రౌండ్లో నేను ఎప్పుడైతే స్విచ్ కనెక్ట్ చేసినా కదా, ఇది ఆన్ ఆఫ్ ఉండడం వల్ల నాకు లోడ్ అనేది ఆపరేట్ అవుతుందా? అవ్వట్లేదు. ఎందుకంటే గ్రౌండ్ యొక్క మెయిన్ పని ఏంది? బాడీ పైన ఎలక్ట్రాన్స్ ఉంటే వాటిని గ్రౌండ్కి పంపించడమే గ్రౌండ్ వైరింగ్కు ఉన్న ముఖ్యమైన పని. సో చూసుకుంటే ఇప్పుడు ఈ గ్రౌండ్ వైర్ యొక్క నేను స్విచ్ ఆపరేట్ చేయడం వల్ల ఫేజ్ లోడ్ యొక్క ఆన్ ఆఫ్ జరుగుతుందా?
జరగట్లేదు. మరి మీరు నన్ను అడగచ్చు, ఇక్కడ చూసుకుంటే నేను ఫేజ్లో కాకుండా న్యూట్రల్ నుంచి కూడా ఆపరేట్ చేయొచ్చు కదా అంటే, ఇది వన్ ఫేజ్ సర్క్యూట్లో న్యూట్రల్ నుంచి ఆపరేట్ చేయొచ్చు. కానీ మనం ఎప్పుడైతే త్రీ ఫేజ్ సర్క్యూట్ తీసుకుంటామో, త్రీ ఫేజ్ సర్క్యూట్ తీసుకున్నప్పుడు ఇది ఆర్ ఫేజ్, ఇది why phase, ఇది బి ఫేజ్, మూడు ఫేజులు ఉన్నప్పుడు ఇప్పుడు దీని యొక్క న్యూట్రల్ పాత్, దీని యొక్క రిటర్న్ పాత్ ఎక్కడ నుంచి వస్తుంది? ఇప్పుడు దీనికి రిటర్న్ పాత్ ఇది ఒకటే ఉంది. ఇప్పుడు దీనికి రిటర్న్ పాత్ ఏమవుతుంది? న్యూట్రల్ అవుతుంది. ఇప్పుడు నేను న్యూట్రల్లో ఒకవేళ స్విచ్ కనెక్ట్ చేస్తే, చూడండి ఇక్కడ న్యూట్రల్లో ఒకవేళ స్విచ్ కనెక్ట్ చేస్తే, ఇగో న్యూట్రల్లో స్విచ్ కనెక్ట్ చేసింది అనుకోండి, ఈ స్విచ్ అనేది ఓపెన్లో ఉంటే, అంటే స్విచ్ అనేది ఆఫ్ ఉన్నప్పుడు నాకు ఆర్ లోడ్ పనిచేయదు, why load పనిచేయదు, బి లోడ్ పనిచేయదు. అంటే నేను వై నుంచి మూడింటిని ఆపరేట్ చేస్తున్నా. కానీ ఒకవేళ నాకు why on ఉండాలి అన్నప్పుడు నేను ఏం చేయాలా? ఈ రెండు ఆఫ్ ఉండాలి అన్నప్పుడు నాకు స్విచ్ అనేది న్యూట్రల్లో ఉంటే సరిపోతుందా? సరిపోదు. నేనేమంటున్నా, ఇది ఆఫ్ ఉండాలి, ఇది ఆఫ్ ఉండాలి, ఇది ఆన్ ఉండాలి అంటున్నా. అలాంటి సిచ్యువేషన్లో నేను న్యూట్రల్లో స్విచ్ పెట్టినప్పుడు దాన్ని నేను ఆపరేట్ చేయొచ్చా? చేయనీకి రాదు. ఎందుకంటే ఈ న్యూట్రల్ అనేది అన్నిటినీ ఆపరేట్ చేస్తుంది. అలాంటి కండిషన్ అనేది ఫెయిల్ అవుతుంది. సో అందుకే ఇక్కడ మనకి ఏమంటున్నాడు, all applications are always controlled by the, అంటే ఇందులో ఉన్న ప్రతి అప్లికేషన్ మనం కంట్రోల్ చేయాలి అని అంటే ఖచ్చితంగా స్విచ్ అనేది ఎక్కడ పెట్టాలి? ఫేజ్లో మాత్రమే పెట్టాలి. సో చూసుకుంటే అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? ఫేజ్ వైర్లో మనం స్విచ్ పెట్టినప్పుడు మాత్రమే అందులో అప్లికేషన్స్ ఏవైతే కనెక్ట్ అయినాయో అవన్నీ ఆపరేట్ అవుతాయి. సో ఫేజ్ ఇప్పుడు సింగిల్ ఫేజ్లో ఇది వర్కౌట్ అవుతుంది కావచ్చు, కానీ ఎల్లప్పుడూ ఇది వర్కౌట్ అవ్వదు. ఎలాంటి సిచ్యువేషన్లో? ఇలాంటి సిచ్యువేషన్లో. ఇలాంటి సిచ్యువేషన్లో మనకి ఏమవుతుంది? ఇది ఆఫ్ చేయాలంటే ఇక్కడ ఉండే స్విచ్ని మాత్రమే ఆఫ్ చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఇది ఆఫ్ చేయాలన్నా కానీ ఇక్కడ ఉండే స్విచ్ని ఆఫ్ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఇక్కడ దీన్ని ఆన్ చేయాలంటే మనం ఏం చేయాలా? ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న స్విచ్ని ఆపరేట్ చేస్తే సరిపోతుంది. అందుకే మనం ఎప్పుడైనా సరే ఫేజ్లో మాత్రమే స్విచ్ అనేది పెట్టాలి. అప్పుడే మనకు ఆ అప్లికేషన్ ఏదైతే ఉందో, ఆ లోడ్ ఏదైతే ఉందో దాన్ని ఆపరేట్ చేయనీకి వస్తుంది, లేకపోతే రాదు. సో అందుకే ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ పెట్టినాం అనుకో, ఈ మూడింటిని కంట్రోల్ చేస్తుంది. అర్థమైందా కాలేదా? Next in case of staircase wiring, మనం టూ టైప్స్ ఆఫ్ వైరింగ్ చూసినాం ఆల్రెడీ. ఓన్లీ సింగిల్ స్విచ్ తో ఆపరేట్ అయితే మనం నార్మల్ వైరింగ్ అంటాం దాన్ని. ఇది మనకి ఏమన్నాడు ఇక్కడ? స్టేర్ కేస్ వైరింగ్ అన్నాడు. టూ టైప్స్ ఆఫ్ వైరింగ్ చూసినాం. స్టేర్ కేస్, స్టేర్ అంటే మనం మెట్లు ఉన్నాయి, ఒక బొమ్మ చూసినాం ఆల్రెడీ. ఇక్కడ ఒక బల్బ్ ఉంది, ఇక్కడ ఒక బల్బ్ ఉంది. అదే విధంగా చూసుకుంటే ఇక్కడ ఒక బల్బ్ ఉంది, ఇక్కడ ఒక స్విచ్ ఉంది, ఇక్కడ ఒక స్విచ్ ఉంది. రెండు స్విచ్లు. ఇప్పుడు ఈ బల్బును ఆపరేట్ చేయాలంటే పర్సన్ ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలా? ఈ బల్బును ఆపరేట్ చేయాలంటే మనం టూ వే స్విచ్ వాడాలని చెప్పిన గుర్తుందో లేదో అందరికీ. నేను టూ వే స్విచ్ అనేది వాడతాము. సో ఇప్పుడు ఏం చేస్తాం? టూ వే స్విచ్ అని ఇట్లా చెప్తున్నాం. ఇక్కడ మనము ఈ స్విచ్ ఏదైతే ఉందో ఈ స్విచ్కి రెండు కండిషన్లు ఉంటాయి, ఒకటి ఆను, ఇంకోటి ఆఫ్. అదేవిధంగా ఈ స్విచ్కి ఏం కండిషన్ ఉంటుంది? ఆన్ ఉంటుంది, ఆఫ్ ఉంటుంది. ఇలాంటి స్విచ్లను మనం ఎక్కడ వాడుతున్నాము? స్టేర్ కేస్ కనెక్షన్లో వాడుతున్నాము. అందరికి ఐడియా వచ్చింది ఇప్పుడు. సో ఇట్లాంటి స్విచ్ మనం ఏం చేస్తున్నాము? స్టేర్ కేసులో వాడుతున్నాము. ఈ స్విచ్ యొక్క పేరు ఏంది అని అంటే, ఇవి ఎన్ని ఉన్నాయి మనకు ఆపరేషన్స్ అనేవి? టూ వే ఆపరేషన్స్ ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఇగో టూ వే, 1 ఉంది, 2 ఉంది. ఎన్ని ఉన్నాయి? 1 2. అంటే ఒక స్విచ్కి ఎన్ని ఆపరేషన్స్ ఉన్నాయి? టూ వే ఆపరేషన్స్ ఉన్నాయి. ఎన్ని స్విచ్ ఉన్నాయి అట్లాంటి? రెండు ఉన్నాయి. అప్పుడు దీని యొక్క మీనింగ్ ఏమవుతుంది?
టూ టూ వే స్విచ్లు ఉన్నట్టు. సో అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది? రెండు రెండు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? ఒకటి, రెండు, రెండు స్విచ్లు ఉన్నాయి కదా. ఒక స్విచ్ ఎన్ని ఆపరేట్ చేస్తుంది? రెండు ఆపరేట్ చేస్తుంది. సో అప్పుడు ఆన్సర్ ఏమవుతుంది మనకి? Two two way switch is used. ఎక్కడ యూజ్ చేస్తున్నాం మనము? స్టేర్ కేస్ వైరింగ్ లో యూజ్ చేస్తున్నాము. అదే మన నార్మల్ వైరింగ్ లో నార్మల్ లోడ్ ఉంది అనుకోండి, ఇక్కడ లోడ్ ఉంది, ఇక్కడ వైర్ ఉంది, ఇక్కడ న్యూట్రల్ ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తున్నా? ఇక్కడ స్విచ్ పెడుతున్నా. ఇక్కడ ఏం చేస్తున్నా నేను? ఒక స్విచ్ పెడుతున్నా. ఇక్కడ ఏముంటుంది మనకి? ఐదర్ ఆన్ ఉంటుంది లేదా ఆఫ్ ఉంటుంది. ఎన్ని ఉన్నాయి ఇవి? 1 టూ వే స్విచ్లు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి మనకు? ఇలాంటి దాంట్లో ఏది వాడతాం అని అంటే 1 టూ వే స్విచ్లు అయితే, అంటే ఒకటే ఉంది కానీ ఎన్ని ఉన్నాయి? వేస్ ఎన్ని ఉన్నాయి? టూ వేస్ ఉన్నాయి. ఇక్కడ మనకు రెండు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? రెండు రెండు వేస్ ఉన్న స్విచ్లు ఉన్నాయి. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది ఇప్పుడు? టూ టూ వే స్విచ్ అవుతుంది. ఇక్కడ ఇది ఎలా ఆపరేట్ అవుతుంది అనేది మనం క్లాస్లో డిస్కస్ చేసినాం ఆల్రెడీ. సో ఇది స్విచ్ పేరు ఏంది అని అంటే టూ టూ వే స్విచ్. ఎందుకు ఆ పేరు వచ్చిందని అంటే ఇది దాని యొక్క reason. Next question, AWG stands for. ఇది మనం క్లాస్లో చెప్పుకోలేదు. మనం దీని బదులు ఇంకోటి చెప్పుకున్నాం. క్వశ్చన్స్ ఎప్పుడైనా సరే ఈ విధంగానే కొంచెం మార్చి అడుగుతాడు, అయినా కానీ మనం చేయగలగాలి. ఇక్కడ చూసుకుంటే మనకి ఏముంది? ఏడబ్ల్యూజీ స్టాండ్స్ ఫోర్ అన్నాడు. మనకి ఎస్డబ్ల్యూజీ అంటే మనకి ఫుల్ ఫామ్ ఏమొస్తుంది? ఎస్డబ్ల్యూజీ. ఎస్డబ్ల్యూజీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? Standard wire gauge. దీని యొక్క పేరేంది? దీని యొక్క పేరేంది? Standard wire gauge. ఇది ఏ పర్పస్ మీద యూజ్ చేస్తాం అనేది కూడా మనము క్లాస్లో డిస్కస్ చేసినాము. సో ఇప్పుడు ఎస్డబ్ల్యూజీ అంటే స్టాండర్డ్ వైర్ గేజ్. మరి ఏడబ్ల్యూజీ అంటే ఏంటి? ఏడబ్ల్యూజీ అంటే sorry American wire gauge. AWG అంటే ఏంటి? ఏడబ్ల్యూజీ అంటే ఫుల్ ఫామ్ ఏంటి? American wire gauge. అంటే ఇదేంది? ఇది కూడా సేమ్ అదే పరికరం, అలాంటి పరికరమే. కాకపోతే ఇక్కడ మారేది ఏంటంటే దాని యొక్క ఇప్పుడు సపోజ్ స్టాండర్డ్ వైర్ గేజ్లో 0 అంటే దాని యొక్క డయామీటర్ అనేది ఈ విధంగా ఇంత మందం కలిగి ఉంది అనుకుంటే, అదే ఏడబ్ల్యూజీలో 0 అంటే రిప్రజెంటేషన్ పెద్దగా ఉండొచ్చు, దీనికంటే పెద్దగా ఉండొచ్చు, దానికంటే చిన్నగా ఉండొచ్చు. స్టాండర్డ్ వైర్ గేజ్లో మనకి ఏమైతుంది? నంబర్ ఎస్డబ్ల్యూజీ పెరిగినా కొద్దీ దాని డయామీటర్ తగ్గుకుంటా వస్తుంది. అది ఎలా వస్తుందని చెప్పి మనము ఆల్రెడీ చూసినాం క్లాస్లో. సో ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు ఈ ఎస్డబ్ల్యూజీకి ఏడబ్ల్యూజీకి తేడా ఏంటంటే ఇదే దాని యొక్క తేడా, అంతకుమించి తేడా ఏమీ ఉండదు. కానీ రెండు ఒకటే పరికరాలు, రెండు ఏం మెజర్ చేస్తున్నాయి? ఒక వైర్ యొక్క మందాన్ని మెజర్ చేస్తున్నాయి. ఇది ఏంటంటే ఇది అమెరికన్ యుఎస్ యూకే ఇక్కడ వాడతారు. ఎందుకు అక్కడ అది వాడుతున్నారంటే అక్కడ ఉండే ఫ్రీక్వెన్సీ ఎంత? 60 హర్ట్జ్ ఫ్రీక్వెన్సీ. ఇక్కడ ఉండే ఫ్రీక్వెన్సీ ఎంత? 50 hertz frequency. ఎక్కడెక్కడైతే 50 హర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉంటుందో అక్కడ ఎస్డబ్ల్యూజీ వాడతారు, ఎక్కడైతే 60 హర్ట్జ్ ఫ్రీక్వెన్సీ ఉంటుందో అక్కడ ఏడబ్ల్యూజీ వాడతారు. సో ఇది these are the differences అంతే మనకి ఏడబ్ల్యూజీకి SW. Full form of AWG అంటే ఏంటి? American wire gauge. అది కూడా టైప్ ఆఫ్ మెటీరియల్, అంటే గ్యాడ్జెట్ అన్నట్టు.